జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరము జనవరి మాసంలో వారఫలాలు తెలుసుకుందాం. వారఫలాలు ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాము. జనవరి 7, 2024 నుంచి జనవరి 13, 2024 వరకు ఈ వారం ఏ ఏ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఈ గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాయి అన్న అంశాలపైన ఒక్కసారి మనం దృష్టి సారిద్దాం. ఈ విషయాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో గ్రహాలు, గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి 27 నక్షత్రాల వాళ్ళకి అందించబోతుందన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా మనకి మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. 7వ తారీఖు అంటే ఈ వారం ప్రారంభంలో 7వ తారీఖు శుక్రుడు మరియు బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. 8వ తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న బుధ భగవానుడు ధనుసు రాశిలోకి వెళ్ళిపోతున్నారు. ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం 8వ తారీఖు నుంచి జరుగుతుంది. 7వ తారీఖు కూడా రవి కుజులు ఇద్దరూ కూడా ధనుసు రాశిలోనే ఉన్నారు. అలానే కుంభరాశిలో శనేశ్వరుడు సంచారం జరుగుతూ ఉంది. ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. చంద్రుడు మనకి చాలా అంటే ఈ వారంలో 2-3 సార్లు అంటే 4 రాశిని చుట్టుపెట్టేస్తారు. ఆయన కన్యా తులారాశి నుంచి మరియు మకర రాశి వరకు ఆయన సంచారాన్ని ఆయన ఈ వారంలో సాగిస్తున్నారు. ఈ గ్రహస్థితుల రీత్యా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా మనం అసలు ఈ రాశి ఫలితాలు ఎలా తెలుసుకుంటే మీ రాశి ఫలితాలు మీరు ఎలానో తెలుసుకుంటారు, మీ లగ్న ఫలితాలు కూడా మీరు తెలుసుకోవాలి. మీ రాశి మీకు తెలుస్తుంది. జనరల్గా మా రాశి ఇదని మా పెద్దలు చెప్పారని తెలుస్తూ ఉంటుంది. రాశి ఫలితాలు చూసుకుంటూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ లగ్నం కూడా తెలుస్తుంది. వాళ్ళ ఇంట్లోని పెద్దలు చెప్పడం కావచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితులను కలిస్తే వాళ్ళు మీరు ఫలానా లగ్నంలో పుట్టారని చెప్పడం వల్ల కావచ్చు, వాళ్ళ లగ్నం కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే అలా కూడా కొంతమందికి లగ్నం తెలిసి ఉంటుంది. కాబట్టి మీ లగ్నం తెలిసి ఉంటే మీ లగ్నం ఏ రాశిలో ఉంది ఆ రాశి ఫలితాలు కూడా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఉదాహరణకి మీరు మేషరాశిలోనే పుట్టారు, కానీ మీ లగ్నం మేషరాశి కాదు, అంటే మేషరాశిలో మీ లగ్నం లేదు, మీ లగ్నం ఏ ధనుసు రాశిలోనో ఉందనుకోండి, మీరు కూడా ధనుసు రాశి ఫలితాన్ని చూసుకోవాలంటే నేను ఇది ఉదాహరణకి చెప్తున్నాను, మేషరాశి ధనుసు లగ్నం అనే కాదు, జస్ట్ ఉదాహరణకి నేను చెప్తున్నాను. ఇది మీ రాశి ఎలానో మీకు తెలుస్తుంది కాబట్టి రాశి ఫలితాలు చూసుకోండి. మీ లగ్నం కూడా మీకు తెలుసుంటే ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉందంటే మీ రాశి ఏదో ఆ రాశి ఫలితాలను చూసుకోవడానికి ప్రయత్నించండి. లగ్నం తెలిసిన వాళ్ళు మటుకు ఆ రాశి ఫలితాలను కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. సింహరాశి మరియు సింహ లగ్నంలో పుట్టిన వారి ఫలితాలు ఈ వారం చూద్దాం. శుక్ర భగవానుడు 4వ స్థానంలో సంచారం చేయడం మీకు గృహంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అందరితోటి కూడా చాలా మంచి సత్సంబంధాలు మీకు రావడానికి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఉద్యోగస్తులకి చాలా అంటే చాలా మంచి సమయం. ఉద్యోగస్తులకి వాళ్ళ ఉద్యోగాల్లో కొన్ని మంచి మార్పులు, కీలక మార్పులు చోటు చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు కనుక స్థల మార్పు కోసం ప్రయత్నిస్తూ ఉంటే ఉద్యోగస్తులు అంటే ఉద్యోగంలో మార్పు కోసం కావచ్చు, లేదా ఉన్న ఉద్యోగంలోనే బదిలీల కోసం ఏమన్నా ప్రయత్నిస్తూ ఉంటే అవి ఈ వారం మీరు అనుకున్నవి అవ్వడానికి, లేదా మీ ప్రయత్నాన్ని మీరు చేస్తే కనుక ఆ దిశగా కొంత జరగడానికి అవకాశం కూడా మీ జన్మ జాతకం సపోర్ట్ చేస్తే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఏ ప్రయత్నాలు చెప్పినా ఏదైనా ఒక మంచి మార్పు అంటే కొన్ని మార్పులు అయితే ఈ వారం చోటు చేసుకుంటాయి. మార్పులు అయితే మంచి మార్పులే చోటు చేసుకుంటాయి. ఒకవేళ మీకు ఇష్టం లేని వర్క్ ఏరియాలో మిమ్మల్ని కూర్చోపెడితే కనుక మీ పై అధికారులు ఈ వారము మీరు ఒకవేళ అడగకపోయినా సరే ఆ వర్క్ ఏరియా మీకు మీ మనసన్న మారి మీరున్న వర్క్ ఏరియా మీకు కంఫర్టబుల్ అయ్యి మీకు నచ్చుతుంది అండ్ మీ మనసు మారుస్తాడు చంద్రభగవానుడు. ఒకవేళ అలా కాకపోతే మీ పై అధికారులు అర్థం చేసుకొని మీకు ఇష్టమైన వర్క్ ఏరియాలోకి మిమ్మల్ని పెట్టి తద్వారా మీ నుంచి వర్క్ గ్రాప్ చేసుకోవడానికి అలా కూడా అవకాశం ఉంది. సో ఇలాగ మీరు ఉద్యోగం బదిలీల కోసం ప్రయత్నిస్తే అవ్వడానికి అవకాశం ఉంది. బట్ ఒక్కొక్కసారి మీ జన్మజాతకం సహకరించకపోతే అవి అవ్వకపోయే అవకాశం ఉంది. అందుకని మీరు ఏ ప్రయత్నం చేయకపోయినా చేస్తున్న దాంట్లో మీకు మనశ్శాంతిగా అనిపించే కొన్ని కొన్ని మార్పులు అయితే చూస్తారు. వ్యాపారస్తులకి నార్మల్గానే ఉంది, మీకు ఎలా సాగుతుందో అలానే ఉంది. ఇప్పుడున్న ఈ వారం యొక్క గోచారము మీకు సపోర్టు చేయట్లేదు, అలాగని అపోజు చేయట్లేదు, రెండు చేయట్లేదు. ఆడవాళ్ళు అయితే కనుక మీరు అంటే సింహరాశి సింహలగ్నంలో పుట్టి మీరు కనుక ఆడవాళ్ళు అయితే కనుక మీరు సంతానాన్ని కోసం ఏమైనా ఎదురు చూస్తూ ఉంటే కనుక సంతాన సాఫల్యం జరగడానికి కూడా ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితులు అవకాశాన్ని కలగజేస్తూ ఉన్నాయి. లేదా సంతానానికి సంబంధించిన గుడ్ news ఏదైనా వినడానికి, మీరు ఆడైనా సరే మగైనా సరే మీరు అనుకున్న పనులు ఒక కార్యరూపం దాల్చడానికి ఈ వారం అవకాశం చక్కగా ఉంది. ఇల్లు కానీ వాహనం కానీ ఏదైనా కొనాలన్న ఒక ఆలోచన ఈ వారం మదిలో మెదిలే అవకాశం ఉంది. అది కార్యాచరణలో పెడతారా పెట్టరా అన్నది మళ్ళీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. బట్ గోచారంలో అయితే అలాంటి ఆలోచన అయితే మీకు వస్తుంది. ఈ ఆలోచన రావడానికి మీ అంతటా మీకన్నా ఆలోచన రావచ్చు, లేదా ఏదైనా ఒక మంచి ఆఫర్, ఫలానా చోట సెకండ్ హ్యాండ్ కార్ ఉంది, సెకండ్ హ్యాండే కానీ కనీసం ఒక నెల రోజులు కూడా వాడలేదు, అదేదో డాక్టర్స్ కార్ కావచ్చు, ఇలాగే ఏవైనా ఒక మంచి కారు ఉంది, ఇది అనవసరంగా వదులుకుంటే చాలా తక్కువ ధరకు వస్తుంది, చాలా మంచి క్వాలిటీ ఉన్న కారు, ఇలా అంటే ఉదాహరణకి ఇలా చెప్తున్నా, ఇలా ఏవైనా ఇల్లు కావచ్చు, ఇలాంటివి మీ మధ్యలో అలాగైనా మెదలొచ్చు, లేదా నార్మల్గా కూడా మీకు ఇలాంటివి మెదిలే అవకాశం ఈ వారం కనిపిస్తూ ఉంది. అలాగే మీరు సింహరాశిలో పుట్టినా, మీ సింహ లగ్నంలో పుట్టిన మీ పేరెంట్స్ ఇద్దరికి అంటే తల్లిదండ్రులు ఇద్దరికి కూడా ఏకకాలంలో చాలా మంచి శుభ సమయం మీ రాశి మరియు మీ లగ్న రీత్యా ఈ వారం చోటు చేసుకోబోతున్నాయి. చూసారు కదండి, ఇవి మీ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క రాశి ఫలాలు. అయితే ఈ వారము ఏ పరిహారం చేసుకోవడం వల్ల అందరికీ చక్కటి శుభ ఫలితాలు వస్తాయన్న విషయం మనం తెలుసుకుందాం.
ఈ వారం మీకు నవమ స్థానంలో రవి బుధ కుజులు, మనందరికీ కూడా అంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా రవి బుధ కుజులు ఒకటే రాశిలో ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ధనుర్మాసంలో కూడా ఉన్నాము. సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో సంచారం చేసిన నన్నాళ్ళు కూడా ధనుర్మాసంగా వ్యవహరిస్తూ ఉంటాము. చాలా చక్కటి మాసంలో సూర్యనారాయణమూర్తి ఉన్నప్పుడు కుజబుధులు ఇద్దరూ కూడా సూర్యనారాయణమూర్తితో కలిసి ఉండడం అనేది నిజంగా చాలా మంచిది. ఈ వారం మీకు వీలుంటే కనుక ఎక్కడైనా యజ్ఞం జరుగుతూ ఉన్నా, ఏదైనా హోమం జరుగుతూ ఉన్నా వాటిల్లో పాల్గొనటానికి ప్రయత్నించండి. ఒకవేళ అంత శక్తి అంత అవకాశం మీకు లేకపోయినా సరే కనీసం ఆ హోమానికి సహకరించిన ద్రవ్యాలు అంటే సమిధలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇది కూడా కుదరని పక్షంలో ఈ వారం మీరంతా కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే అమ్మవారి నామాన్ని జపించడం వల్ల ఈ వారం అంతా కూడా చాలా బాగా సాగుతుంది. అలాగే మనం చేపట్టిన ప్రతి పనుల్లో కూడా సర్వత్రా విజయం లభిస్తుంది. నవమరాశిలో 3 గ్రహాల సంచారం చాలా మంచిది. అంటే సహజ నవమస్థానమైన ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం అన్నది చాలా మంచి విషయం అని చెప్పాలి. వీటిని మనం ఒడిసి పట్టుకోవడానికి ఇలాంటి గ్రహస్థితులు కొన్ని వరాలను అందిస్తూ ఉంటాయి. వాటిని ఒడిసి పట్టుకోవడానికి కూడా మనవంతు మన ప్రయత్నం మనం చేయాలి. అలాగే ఇంకొక చిన్న రెమెడీ, శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఈ ధనుర్మాసంలో తిరుప్పావై 30 రోజులు కూడా వినడానికి ప్రయత్నించండి. ఇది చాలా మంచి అనుకూలతని మనకి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, లేదా మీకు కళ్యాణపరంగా, మీకు ఏ వివాహపరంగా, సంతానపరంగా మీ మనసులో ఏ కోరికలు ఉంటే ఆ కోరికల్ని ధర్మబద్ధమైన ప్రతి కోరికని తీర్చడానికి ఈ ధనుర్మాసం చాలా విశేషమైన మాసం. ఈ ధనుర్మాసంలో ఒకవేళ మీకు తిరుప్పావై చదువుకోవడం రాకపోయినా సరే వినడానికి ప్రయత్నించండి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే లోపల అంటే మకర సంక్రాంతి వచ్చే లోపల వచ్చేదాకా కూడా ధనుర్మాసం మనకుంటుంది. తిరుప్పావై 30 పాసురాలు ఒక్కరోజు వింటారా, లేదా రోజుకి 2 రోజులు వింటారా, లేదా రోజు వింటారా? ఆల్రెడీ వింటున్న వాళ్ళు అయితే మంచిది, వినని వాళ్ళు కూడా వినడానికి ప్రయత్నించండి. చాలా చక్కటి శుభ ఫలితాలు మీరు వచ్చే సంవత్సరం లోపల, అంటే ఇది ఈ వారానికి ఇప్పుడు మీరు చేస్తున్నా సరే ఈ ధనుర్మాసంలో ఇది ఈ వారానికో ఈ నెలకో కాదండి, దీని ఫలితాలు మీకు వచ్చే సంవత్సరం లోపల ఖచ్చితంగా చూస్తారు. ఆ తర్వాత తదుపరి సంవత్సరం ధనుర్మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు విందామా అని మీరే ఆతృతతో ఖచ్చితంగా ఎదురు చూసే తీరుతారు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.